ఎంత మంచిగా ఇచ్చారు అసలు, బ్యూటిఫుల్ ఉంది, మంచి షైనింగ్ ఉంది. చూడండి అసలు ఎన్ని రకాల డిజైన్స్ తీసుకొచ్చేసారు. ఇంకా మళ్ళీ స్టాక్ వస్తూనే ఉందంట.
శారీ డిజైన్ అక్కడ శారీ చూడండి, మోడల్ చూడండి ఎలా ఉందో.
ఎంత బాగుందా సార్ మొత్తం,
ఇది ఇలాగా కొంగు వస్తుంది. ఇది మొత్తం శారీ లుక్ డిజైన్ చూసారు, ఇప్పటి వరకు రాలే.
చాలా బాగుంది.
ఇది ఇలాగా కొంగు, ఇది మొత్తం గ్లిటర్ జరీ అండి. లైన్స్ మనం నిలువుగా ఇచ్చాం కదా, ఇప్పుడు అడ్డంగా ఉన్నాయి.
గ్లిటర్ జరీ ఈరోజు అడ్డంగా మొత్తం.
మళ్ళీ మొత్తం టోటల్ గా కట్ వర్క్ ఉంది.
అవును
క్వాలిటీ కూడా చాలా బాగుంది. వీవింగ్ లో ఉంది, చిన్న చిన్న బూటీస్ అనమాట.
అవును, బ్యాక్ ఇక్కడ చూడండి ఎంత బాగుందో శారీ, అసలు ఎంత లైట్ వెయిట్ ఉందో అసలు మొత్తం జరీతోటి.
వీవింగ్
అవును,
సాఫ్ట్ సిల్క్ కూడా అంటారు దీన్ని. వీవింగ్ లోనే
సో చూస్తే తెలిసిపోతుంది సార్, ఇందులో జరీ క్వాలిటీ చూస్తే మనకి శారీ క్వాలిటీ చెప్పేసేది. మళ్ళీ వర్క్, స్టోన్ వర్క్ వచ్చేసింది.
వర్క్ చూసారా, వర్క్ కూడా ఫుల్ అండి.
ఓకే, అవును, మొత్తం ఇట్లా జిగ్జాగ్ స్టైల్లో వచ్చినాయండి వీవింగ్ లైన్స్ మొత్తము.
ప్యూర్ షిఫాన్. ఇందులో ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయండి. ప్రాపర్ హిట్ ఐటమ్ ఇది.
చూడండి
చూడండి మీనా బూటీ ఎలా ఉందో డిజైనింగ్ చూడండి. ప్యూర్ విస్కోస్ అండి ఇది, ప్లస్ శారీలో ఉన్న డిజైన్.
శారీ మొత్తం ఇట్లా డిజైన్ వస్తుంది. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు నేను lagan shah sarees అయితే వచ్చేసాను. ఆఫర్ అయితే స్టార్ట్ అయిపోయిందండి సార్. మీకేం చెప్పాలో తెలియదు కానీ అబ్బా అబ్బా అసలు మదీనా అంతా ఫుల్ క్రౌడ్ అంతా ఒక ఎత్తు అయితే మీ షాప్ దగ్గర ఒక ఎత్తు సార్.
వన్ సైడ్
రావడానికి మాకు ఇక్కడ ప్లేస్ లేదు.
ప్లేస్ కూడా లేదు.
ఎప్పుడు మేము థర్డ్ ఫ్లోర్కి లిఫ్ట్ ఎక్కేసి ఇక్కడ నుంచి రావడానికి ప్లేస్ ఉంటుందండి, అది ఖాళీ లేదు, ఫుల్ స్టాక్ పెట్టేశారు. మళ్ళీ కిందకెళ్ళి ఫస్ట్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్కి రావడానికి టైం పట్టేస్తుంది. చాలా మంది కస్టమర్స్ వచ్చేసారు సార్ అసలు ఫుల్. అండ్ ఇంకా ఐటమ్స్ చూసుకుంటే మొత్తం మారిపోయినాయండి. 2 days అంతే, మధ్యలో మొత్తం మారిపోయింది.
2 days అంతే. 2 days, 2 డేస్లో మొత్తం సముద్రంలో నీళ్లు మారిపోయాయి అనమాట. ఇక్కడ చూసుకోండి, మనం ఇక్కడ వరకు జారా చూపించాం, ఇక్కడ ఉందండి.
వేరే కొత్త రకం నీళ్ళు వచ్చినాయండి సార్. జారా ఏది ఐటము ఏంటి స్టాక్ అంతా మొత్తం అయిపోయిందా?
అంటే ఇక్కడ నుంచి అక్కడ వరకు ఉండే స్టాక్ అంతా అయిపోయి ఆపితే ఇస్తున్నాం.
మళ్ళా
డైలీ అక్కడ పార్సల్స్ వస్తున్నాయి, పార్సల్స్ ఓపెన్ చేస్తున్నాం, అప్పటికప్పుడు ఇస్తున్నాం.
ఆహా, మళ్ళా వస్తుందా? ఎందుకంటే ఇప్పుడు జారా కోసం ఎగబడే వాళ్ళు ఉన్నారు.
ఇస్తున్నాం, జారా కంటిన్యూగా ఇస్తామండి మీకు.
ఓకే
నాన్ స్టాప్గా జారా అయితే ఇస్తూనే ఉంటాం. ఇంకా వేరే రకాలు కూడా ఇప్పుడు అన్ని కొత్త రకాలు, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ వచ్చాయండి.
ఓకే
స్టార్ట్ చేసేద్దాం. ఒక్కసారి మళ్ళీ వేర్ హౌస్కి అడ్రస్ చెప్పేస్తా. హైదరాబాద్లో అఫ్జల్గంజ్ నయాపూల్ క్రాస్ అయిన తర్వాత మదీనా సర్కిల్ వస్తుంది. సర్కిల్ దగ్గరికి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్లో చిన్న యూటర్న్ ఉంది. ఆ యూటర్న్ తీసుకున్న వెంటనే లెఫ్ట్లో రైమండ్ షోరూమ్ కనపడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉంది. దాని పక్కనే మా new lagan shah sarees warehouse ఉందండి. ఆన్లైన్లో చూడండి, చాలా బిజీ వస్తుంది. ఒకవేళ మీరు ఆన్లైన్లో మీకు తొందరగా కాల్ కనెక్ట్ అవ్వట్లేదంటే మాత్రం వేర్ హౌస్కి విజిట్ చేయండి. చాలా రకాలు, వందల్లో వేలల్లో రకాలు చూసుకొని తీసుకోవచ్చు. ఇంకా మేడం ఈరోజు ఫస్ట్ ఐటమ్ చాలా ఫ్యాన్సీ ఐటమ్ చూపించేద్దామండి.
Okay, border అయితే చాలా బాగుంది సార్.
Big border plus
బిగ్ బార్డర్ కొత్తగా concept.
9 inches border, మళ్ళీ క్రషింగ్ కూడా, ఫ్యాబ్రిక్ క్వాలిటీ డిజైన్ అయితే సూపర్.
అవును, ఓకే,
ఇచ్చోండి, ఇది ఇలాగా కొంగు, ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్.
చూడండి ఎంత మంచిగా ఇచ్చారు అసలు, బ్యూటిఫుల్ ఉంది, మంచి షైనింగ్ ఉంది. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చేసారు చక్కగా.
బిగ్ బార్డర్ ప్లస్ కలర్స్ ఇందులో చాలా వస్తాయండి.
ఏం సార్ ఇన్ని కలర్స్ వచ్చినాయి దీంట్లో?
అంటే ఇది యాక్చువల్గా ఏంటంటే చాలా క్వాంటిటీ స్టాక్ ఉంది. ఇందులో 12 12 పీసెస్, 10 పీసెస్ ధర బండల్స్ ఉన్నాయన్నమాట.
ఓకే.
మీకు ఎన్ని బండల్స్ కావాలంటే అన్ని బండల్స్ తీసుకోండి. స్టాక్ ఎక్కువే కావాలంటున్నారు మా అక్క చెల్లెలు అయితే, ఎంత తీసుకుంటారో తీసుకోండి.
Okay sir.
యాక్చువల్గా దీని ప్రైస్ కూడా మేడము చాలా ఎక్కువ అండి. ఎందుకంటే ఇలాగా మీకు బిగ్ బార్డర్ ఐటము ఇది 550 to 600 ఉంది రేట్.
ఖచ్చితంగా ఉంటుంది సార్.
గ్యారంటీగా హోల్సేల్ రేట్ ఆ రేట్ చెప్తున్నాను నేను మీకు. హోల్సేల్ రేట్ ఆ రేట్ ఉంటుంది అనమాట.
మరి లగన్షాలో రేట్ చెప్పండి సార్.
లగన్షాలో ఓన్లీ 320 రూపీస్,
320 అది అండి డిఫరెన్స్. సార్ ఇంకొక చిన్న డౌట్ ఏంటంటే ఇప్పుడు హోల్సేలే 550 అంటున్నారు, మరి 320 ఇంత తక్కువకి ఎలా ఇస్తున్నారని నాకే కాదు చాలా మందికి డౌట్ ఉంది.
320 రూపాయలు. చెప్పండి. అవును, హోల్సేల్ 550, 320 డౌట్ ఉంటుంది.
కాకపోతే మిమ్మల్ని అడగట్లేదు, నేనైతే డైరెక్ట్గా అడిగేస్తున్నాను.
అవును, ఈ క్వశ్చన్ చాలామంది అడగట్లేదు. చలో మేడం అడిగారు
మరి నేను అడగచ్చో లేదో తెలియదు, నేనైతే అడిగేసాను సార్. ఇంత తక్కువకి ఎలా ఇస్తున్నారు అసలు మీరు?
అంటే ఏం లేదు. ఇప్పుడు చూడండి, ఈ వెరైటీ నేను తీసుకున్నాను, క్వాంటిటీ నేను బెనిఫిట్లో తెచ్చాను, మా అక్క చెల్లెలకి బెనిఫిట్లో ఇచ్చేస్తున్నాను, అంతే కదండి.
ఓకే.
చాలామంది బెనిఫిట్లో తెస్తారు కానీ బెనిఫిట్లో ఇవ్వరు, అంతే తేడా, ఇంకేమీ లేదు.
Okay sir. So చూసారు కదండి, అది అన్నమాట మీకు lagan shah sarees దగ్గర నుంచి అంత తక్కువ రేట్లు వేయడానికి రీజన్.
తేడా చిన్న తేడా అంతే. రీజన్
ఓకే సార్, మీకు మరి దాని గురించి అయితే క్లారిటీ ఇచ్చారు.
క్లారిటీ ఇచ్చారు,
మరి ఈ ఐటమ్స్ కూడా అప్పుడు మీ ఇంత స్టాక్ పెట్టారు, ఇవన్నీ మళ్ళీ కొత్త రకాలు వచ్చినట్టు.
స్టాక్ పెట్టాం, డిజైన్స్ మారిపోయాయండి ఇందులోని.
ఓకే,
ఇందులో చూడండి, ఒకసారి ఓపెన్ పెట్టాను, ప్యాకింగ్ అయితే అదే ప్యాకింగ్ మంచి.
ఇది కూడా చాలా మంది షాక్ అయ్యారు సార్ అసలు.
చూడండి చూడండి ఎలా ఉందో క్వాలిటీ, డిజైన్, ఫ్యాబ్రిక్, మోడల్ అన్నీ ఇప్పుడు కొత్త కొత్త డిజైన్స్ వచ్చాయి.
అవును,
మళ్ళీ ఈ డిజైన్స్ ఆ రోజు లేవు కూడా, మీకు కొత్త డిజైన్లు వచ్చాయండి.
లేవు. అండ్ ప్రైజింగ్ గురించి కూడా చాలా మంది షాక్ అయ్యారు, ఎందుకంటే మార్కెట్ ప్రైస్ మీకు 850 అట్లా ఉంటది.
ఇది 825 రేట్ ఉంది, ఈజీగా ఉంది.
అవును.
చూడండి, అదే రిచ్ పళ్ళు, మీనాకారి, టోటల్గా డబల్ బార్డర్ కూడా, ప్లస్ బ్రాకెట్ బ్లౌజ్ కూడా, చాలా బాగుంటుంది.
ఇట్లా బ్లౌజ్ కూడా. ఓకే సార్.
కాన్సెప్ట్ సూపర్ అండి. ఇక్కడ చూసుకోవచ్చు. ఇందులో మీకు మేము ఇంకా స్టాక్ వచ్చింది, సెట్వైజ్ చేద్దాము, సెట్వైజ్ చేసి కవర్ ఎక్కించి స్టిక్కర్ అంటించి అమ్ముకుందాం అనుకుంటే ఆ పని కానివ్వలే మా అక్క చెల్లెలు.
ఇవన్నీ
ఇలాగే లాక్కొని వెళ్ళిపోతున్నారు, అలాగే తీసేసుకుంటున్నారు ఫుల్గా.
ఎందుకంటే మీరు ఇచ్చే ప్రైస్ సార్ అట్లా ఉంది.
ఇచ్చే ప్రైస్కి 525 రూపీస్లో ఛాలెంజింగ్ అండి, ఈ రేట్లో రాదు. 825 రూపీస్ ఇక్కడ మార్కెట్ రేట్లో మీరు అమ్ముకోవచ్చు. ఒకవేళ దొరికినా 825 రేట్ ఉంటుంది అనమాట.
ఖచ్చితంగా.
ఇంకా నెక్స్ట్ వెరైటీ దగ్గరకు వచ్చేద్దామండి. Big zari border, mass heavy mellow, mass మెలోలో heavy అండి, చాలా బాగుంది డిజైన్ కాన్సెప్ట్.
okay, మీరు స్టాక్ ఇంత ఫుల్ పెట్టేస్తున్నారు, మా వాళ్ళు వీడియో తీయడానికి కూడా కష్టపడుతున్నారు.
కష్టపడుతున్నా అంటే జాగా లేదండి బాబు, ప్లేస్ ఇంత కూడా సరిపోవట్లేదు. చూసారా
చూడండి అసలు ఎన్ని రకాల డిజైన్స్ తీసుకొచ్చేసారు. ఇంకా మళ్ళీ స్టాక్ వస్తూనే ఉందంట.
శారీ డిజైన్. అక్కడ పార్సల్స్ కూడా ఉన్నాయి, లాస్ట్లో చూపిస్తా మీకు. పార్సల్స్ కూడా చూడండి ఎలా ఉన్నాయి.
బ్లౌజ్ కూడా చూడండి ఇట్లా వస్తుంది.
ఇందులో ఉన్న కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, చాలా బాగున్నాయి, ఫ్యాన్సీ కలర్స్ అన్నీ కూడా.
Okay sir.
టోటల్గా 6 కలర్స్ ఇది మ్యాచింగ్ సెట్ ఉందండి.
మరి ప్రైస్ సార్?
ఓన్లీ 410 రూపీస్, 410 రూపాయలు.
410 రూపాయలు. ఓకే.
Okay sir.
Only 410 rupees.
Okay.
Next item madam, uniform కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇది చూడండి, యూనిఫామ్ లో ఇది చూడండి, గ్లిటర్ జరీ. ఒకసారి మీరు చూడండి, శారీ చూడండి, మోడల్ చూడండి ఎలా ఉందో.
బా అసలు కలర్ ఎంత బాగుందో సార్, మొత్తం బ్యూటిఫుల్గా ఉందండి.
సూపర్ లో సూపర్ క్వాలిటీ.
మంచి కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగా కనిపిస్తుంది.
గ్రీన్ కలర్ ఉంది ఇందులో మీకు. గ్రీన్ లో 2D అండి, ప్లస్ రెడ్ లో సింగిల్ డి కూడా ఉంది, అది కూడా చూపిస్తా. సెల్ఫ్ కూడా ఉంది. ఇది యూనిఫామ్ స్పెషల్స్ ఇప్పుడు బాగా సేల్ అవుతున్నాయి.
బాగా సార్ దసరాకి, ఎందుకంటే చాలా మంది కట్టుకుంటారు కదండి, సో అట్లా అన్నమాట.
Jacquard border,
ఇందులో బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఇట్లా బాందీ లాగా ఇచ్చేసారు. మీకు ఎంత క్వాంటిటీ అంటే అంత క్వాంటిటీ తీసుకోవచ్చు.
గ్రీన్ కలర్, ఇంకోటి madam red colour, self red colour.
self red colour లో కూడా ఉందండి. Okay
ఇది మీకు ప్రైస్ కూడా చాలా తక్కువ అండి, ఓన్లీ 490 రూపీస్లో jacquard border, glitter zari, jacquard print.
Okay sir.
Super ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా సూపర్ అండి. ఇది ఈ బార్డర్ చూడండి ఎంత బాగుందో, నైస్గా సాఫ్ట్.
ఎంత సాఫ్ట్ గా ఉంది సార్ శారీ, ప్లస్ చిన్న బోర్డరు.
ఇది విస్కోస్, అంటే ఇది ప్రింటెడ్లో విస్కోస్. మనకి ఇప్పుడు బనారస్ విస్కోస్ వస్తుంది, క్వాలిటీ హెవీ క్వాలిటీలో హెవీ రేట్లో. ఇది మీకు డైలీ వేర్లో విస్కోస్ అనమాట, చాలా బాగుంటుంది.
ఓకే. అచ్చా ఓకే.
ఇది చూడండి, ఇది ఇలాగా కొంగు వస్తుంది. ఇది మొత్తం శారీ లుక్ డిజైన్ చూసారు, ఇప్పటి వరకు రాలే.
చాలా బాగుంది సార్ అసలు.
చాలా కొత్త కాన్సెప్ట్, కొత్త డిజైన్ అండి, చాలా బాగుంటుంది.
అవును. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఇట్లా చక్కగా కాంట్రాస్ట్ ఇచ్చేసారు
కలర్ మ్యాచింగ్ చూపించండి, కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో.
చూడండి, Colour matching. And ఇందులో వచ్చేసరికి మీకు 6 కలర్స్ ఇట్లా సెట్ వైస్ తీసుకోవాలి. అండ్ మరి ప్రైస్
దీని పేరు నారాయణి సిల్క్ అండి. Only 485 rupees, 485.
485 rupees. So next item మాకు అర్థం కావట్లేదు సార్ ఈరోజు ఎక్కడ ఏ ఐటమ్ ఉందో తెలియట్లేదు నాకైతే, తెలియట్లేదు, అదే గెస్ చేయలేకపోతున్నాను.
Box catalogue కాంబోలోని నాకు ఇంత స్టాక్ ఉంది, ఎన్ని రకాలు అంటే మీరు అక్కడ చూడండి, మొత్తం గ్రాస్ కూడా కనబడేస్తుంది మొత్తం. అసలు స్టాక్ ఇలా వస్తుంది, ఇలా వెళ్ళిపోతుందండి, ఇలా వస్తుంది, ఇలా వెళ్ళిపోతుంది.
ఫుల్. అవును,
చూడండి, ఇది ఇలాగా కొంగు, ఇది మొత్తం గ్లిటర్ జరీ అండి. లైన్స్ మనం నిలువుగా ఇచ్చాం కదా, ఇప్పుడు అడ్డంగా ఉన్నాయి.
గ్లిటర్ జరీ. అవును, ఈరోజు అడ్డంగా
అది కూడా మంచి ఫ్లవర్ ప్రింట్ కూడా చూడండి, కొత్త డిజైన్. అంటే ఇంత Season, heavy సీజన్లో కూడా మనం ఇంత తక్కువ రేంజ్ వెరైటీ అంటే ఇది క్వాలిటీ హెవీయే.
blouse.
మా అక్క చెల్లెలకి తక్కువలో ఇస్తున్నాం.
Okay sir.
మీరు మొత్తం మార్కెట్ తిరగొచ్చండి, ఎక్కడైనా చూసుకోండి. ఇది ఒక బ్యాగ్ క్యాటలాగ్ తీసుకొని ఓన్లీ 235 రూపీస్లో క్యాటలాగ్ కాంబో ఎక్కడో దొరకదు మీకు.
Okay sir.
Only 235 rupees.
So next work saris కూడా పెట్టారు.
ఇది చూడండి, చాలా బాగుంటుందండి. వర్క్ కూడా సూపర్గా ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మొత్తం సిరోస్కి అండి ఇది, మళ్ళీ మొత్తం టోటల్గా కట్ వర్క్ ఉంది.
ఓకే, మొత్తం. అవును.
క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది చూడండి,
అండ్ బ్లౌజ్ కూడా ఇట్లా మీకు బ్యాక్ సైడ్ వర్క్ ఇచ్చేసారు నెక్కి.
ప్లస్ కలర్స్ చిన్న సెట్ అండి, 6 కలర్స్ది matching set.
కలర్స్ అయితే చూడొచ్చండి, చూడండి. ఓకే,
Price only 430 rupees, 430.
430.
ఇంకా ఉన్నాయి, చూస్తూ ఉండండి.
ఓకే,
ఇంకా మంచి మంచి ఫ్యాన్సీ ఐటమ్స్ చూపిస్తా మీకు.
ఓకే,
మొత్తం వీడియో చూడండి. అసలు మాకు టైం దొరకట్లేదండి మొత్తం అన్ని రకాలు చూపించడానికి. 1%లో కూడా హాఫ్ పర్సెంటే చూపించగలుగుతున్నాను.
చూడండి మొత్తం.
ఇచ్చోండి,
ఇది బుట్ట డిజైన్ చాలా కొత్తగా ఉంది సార్ అసలు.
ఇచ్చోండి, వీవింగ్లో ఉంది, చిన్న చిన్న బూటీస్ అనమాట.
అవును, బ్యాక్ సైడ్ మీకు ఇంత బుట్ట కనిపిస్తుందా?
ఇచ్చోండి,
మొత్తం ఒకటే లైన్ లాగా. ఇక్కడ చూడండి డిజైన్ మీకు అక్కడక్కడక్కడక్కడ కనిపిస్తుంది.
ఇచ్చోండి, సింపుల్ కాన్సెప్ట్, చాలా బాగుంది. ఇది కూడా కొత్త కాన్సెప్ట్, కొత్త డిజైన్, కొత్త మోడల్ అండి. ఇందులో కూడా
బ్లౌజ్ ఇట్లా వచ్చేస్తుంది. ఓకే
కలర్స్ చూడండి, చాలా బాగున్నాయి. ఇందులో కూడా ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి.
ఓకే,
Gold colour, red colour, blue colour. 499 rupees, 499.
499. Okay.
Next catalogue combo box packing ఈ జరీ లైనింగ్ వీవింగ్లో ఉంటుంది. అందులో కూడా ఇది వీవింగ్ ప్లస్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుంది.
ఆహా, వీవింగ్ అది చాలా డిఫరెంట్ ఉంది సార్.
ఇక్కడ చూడండి, super concept, super design
ఇక్కడ చూడండి ఎంత బాగుందో శారీ, అసలు ఎంత లైట్ వెయిట్ ఉందో అసలు, మొత్తం జరీతోటి. బ్లౌజ్ కూడా చక్కగా ఇట్లా కాంట్రాస్ట్ ఇచ్చేసారు.
plus colours,
ఇందులో మీకు colours చూడొచ్చండి, 8 colours,
8 colours matching set. Price only to only 240 rupees, 40 రూపాయలు.
240. సో నెక్స్ట్ అండి మంచి బ్యూటిఫుల్ బెనారస్ ఐటమ్. అబ్బా, బ్లౌజ్ అయితే ఎంత బాగా కనిపిస్తుందో.
చూసారు, కొత్త ఫ్యాబ్రిక్ అండి. వచ్చి రెగ్యులర్గా వచ్చే నైలాన్ ఫ్యాబ్రిక్ కాదు ఇది, సాఫ్ట్గా ఉంటుంది.
అవును.
సాఫ్ట్ సిల్క్ కూడా అంటారు దీన్ని వీవింగ్లోనే.
సో చూస్తే తెలిసిపోతుంది సార్, ఇందులో జరీ క్వాలిటీ చూస్తే మనకి శారీ క్వాలిటీ చెప్పేసేయచ్చు డిజైన్.
చాలా సూపర్ అండి.
అవును, బ్లౌజ్ అయితే
ప్లస్ బ్రోకెట్ బ్లౌజ్ చూడండి, బిగ్ ఫ్రీ సైజ్ బ్లౌజ్ కూడా
అవును ఎంత బాగా ఇచ్చారో చూడండి. ఇందులో మీకు కలర్ మ్యాచింగ్స్ అయితే చూడొచ్చు, మంచిగా అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఇచ్చారు.
చూడండి.
ఓకే సార్, మరి ఇది price sir?
Market price 750, Lagan Shah price only 599 rupees.
ఇలా వేసుకోవచ్చు, మార్కెట్ ప్రైస్ ఇంత, లగన్ షాలో ఇంత.
ఇంత.
ఓకే.
నెక్స్ట్ వెరైటీ క్రంచీ క్రష్ పైన సిరోస్కి వర్క్ ప్లస్ మళ్ళీ వర్క్ కూడా చూడండి, సిల్వర్ జరీ వర్క్.
అచ్చా, జరీ వర్క్ వచ్చింది, లైన్స్, మళ్ళా వర్క్, స్టోన్ వర్క్ వచ్చేసింది.
వర్క్ చూసారా, వర్క్ కూడా ఫుల్ అండి, మొత్తం లాస్ట్ దాకా ఫుల్గా వర్క్.
ఓకే, అవును, కలర్ మ్యాచింగ్ బాగుంది సార్, మంచి లైట్.
కొత్త మ్యాచింగ్, బీట్స్ బ్లౌజ్, బీట్స్ బ్లౌజ్ అండి, మగ్గం వర్క్ బీట్స్ బ్లౌజ్ ఉంది.
ఆ బ్లౌజ్ అయితే ఇంకా సూపర్ అసలు.
బ్లౌజ్ అయితే అద్దరిపోయింది. బ్లౌజ్ చూసారా ఎంత నైస్గా ఉందో,
సూపర్ ఉంది, డిజైన్ కూడా కొత్తది, మంచి హ్యాండ్ వర్క్, కలర్ మ్యాచింగ్ అయితే చూడొచ్చు మీరు.
కలర్ కాంబినేషన్ అద్దరిపోయిందండి.
ఇట్లా 6 కలర్స్ కదా సార్, ఇట్లా వచ్చేస్తుంది.
అవునండి, 6 కలర్స్. చాలా మందికి ఇంకోటి డౌట్ ఏముందంటేనండి, కొత్త రకాలు స్టాకే చాలా షార్టేజ్ ఉంది, అందులో కూడా మనం వెరైటీస్ కూడా ఇస్తున్నాం, ఆఫర్లు కూడా ఇస్తున్నాం.
<laughs> అదే డౌట్ సార్, అందరికి అర్థం కావట్లేదు అసలుకి ఎట్లా ఇస్తున్నారు.
అదే మ్యాజిక్. చాలా మంది క్వశ్చన్ అదే ఉంది, సార్ ఇంత టైట్ మార్కెట్, స్టాక్ ఏమో షార్టేజ్లో ఉంది, మీరు స్టాక్ ఇంత ఆఫర్లో ఎలా ఇస్తున్నారు? మా అక్క చెల్లెల సపోర్ట్, వెరైటీస్ కూడా ఇంత క్వాంటిటీ, మళ్ళా ప్రతి ఐటెంలో క్వాంటిటీ.
మళ్ళీ వెరైటీలు సార్, మళ్ళీ ఎలా తీసుకొస్తున్నారండి అసలు ఆ వెరైటీస్.
ఇది ప్రైస్ ఓన్లీ 625 రూపీస్ అండి, 625.
ఓకే సార్.
నెక్స్ట్ చూడండి, ప్యూర్ క్వాలిటీ వస్తుంది కదండి, ప్యూర్ షిఫాన్లో కూడా రిచ్ పళ్ళు, చాలా సాఫ్ట్
ఓకే. బా ఎంత సాఫ్ట్ ఉందో శారీ అయితే, మొత్తం ఇట్లా జిగ్జాగ్ స్టైల్లో వచ్చినాయండి వీవింగ్ లైన్స్ మొత్తము.
ప్యూర్ షిఫాన్. ఇందులో ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయండి. బ్రోకెట్ బ్లౌజ్ కూడా
ఓకే, ఇట్లా వస్తుంది అండి బ్లౌజ్ కూడా వచ్చేసరికి. ఓకే
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. లైట్ అండ్ డార్క్ రెండు కలర్స్ కూడా ఉన్నాయి ఇందులోని మొత్తం.
ఓకే,
చూడండి కలర్ మ్యాచింగ్, పింక్ చూడండి, లైట్ పర్పుల్ అండి, లైట్ పిస్తా colour combination.
బా ఎంత బాగున్నాయి చూడు, light dark combination మంచిగా వచ్చేసాయి. మరి price sir?
1050 rupees pure chiffon.
Okay super.
ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం బనారస్ కాన్సెప్ట్లో ఉన్న ఐటమ్స్ అండి. ఇవన్నీ చాలా బాగున్నాయి. బా ఏ కలర్ ఓపెన్ చేయాలో అర్థం అవట్లేదు.
అది ఓపెన్ చేసేయండి సార్, పింక్, ఎల్లో రెండు బాగున్నాయి.
పింక్, గోల్డెన్ ఎల్లో, ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా చాలా హెవీ ఐటమ్ అండి, మీనాకారిలోని సూపర్ కాన్సెప్ట్. ఫోల్డింగ్ కూడా మీకు మొత్తం బనారస్ ఫోల్డ్ ఐటమ్ అండి ఇది.
ఓకే.
రిచ్ పళ్ళు ఐటమ్. దీని యాక్చువల్లీ రేట్ కూడా మీకు చెప్పేస్తాను. యాక్చువల్ రేట్ అయితే 850 రూపీస్ అండి ఇది.
ఓకే.
చూడండి, రిచ్ పళ్ళు ఉంది, మొత్తం meenakari border design quality super.
ఎంత బాగుందండి sari అయితే. pure Banaras కదా Sir?
Pure Banaras ఇది. ప్లస్ బ్రాకెట్ బ్లౌజ్
ఓకే. ఇట్లా బ్లౌజ్. ఓకే.
మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చండి. ఇందులో నా దగ్గర ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
ఇంకా పార్సల్స్ ఓపెన్ అవుతున్నాయి. టైం లేక ఫాస్ట్గా ఒక పార్సల్ ఓపెన్ చేసి చూపించేస్తున్నానండి.
ఓకే.
ఇది కూడా నేను స్పెషల్ ఆఫర్లో మీకు ఎంత క్వాంటిటీ కావాలి చెప్పండి, స్టాక్ ఎన్ని వేల చీరలు కావాలి చెప్పండి, అన్ని వేల చీరలు ఇస్తాను. 850 rupees item madam, only 580 రూపీస్లో, 580 రూపాయలు.
ఆఫర్ అంటే ఇదే కదా సార్ మరి.
ఇలా ఉండాలా, ఇలా ఉండాలి. ఆ ఐటమ్ ఆఫర్ అంటే ఎలా ఉండాలా, వేడి వేడి పొక్కడి ఐటమ్స్ కూడా అంటే ఇలా ఉండాలి.
సార్ ఒక విషయం అడగడం మర్చిపోయా, అప్పుడు లంగాలు 250 రూపీస్కి లెహెంగాస్ ఇచ్చారు, ఎలా ఉంది సార్? నా జస్ట్ అడుగుదాం అనుకున్నాను.
చెప్పొద్దండి బాబు, కొట్టుకుంటున్నారు జనాలు. ఒకరికి ఇస్తే ఒకరు, ఒకరికి ఇస్తే ఒకరు, అలా ఉంది.
చాలా క్వాంటిటీ తెప్పించారు కదా సార్.
ఫుల్ క్వాంటిటీ ఇంకా వస్తూనే ఉంది, వెళ్తూనే ఉంది. కాకపోతే ఇంకా వీళ్ళు ఒకరికి ఇస్తే వాళ్ళు కొట్టుకుంటున్నారు, వాళ్ళకి ఇస్తే వీళ్ళు కొట్టుకుంటున్నారు, అలా ఉంది పరిస్థితి. అయినా అందరికి ఇస్తూనే ఉన్నామండి. జార కూడా ఇస్తున్నాం, లెంగాలు కూడా ఇస్తున్నాం. 499 లెంగాలు కూడా ఉన్నది స్టాక్, 780 లెంగాలు, 250 లెంగాలు కూడా రెడీగా ఉన్నాయి.
మీరే భయపడిపోతున్నారంటే ఇంకే వజాన్ని కొట్టుకుంటున్నారు.
అంటే పబ్లిక్ క్రౌడ్ అనేది వస్తుంది. కాకపోతే మేము కూడా ఏం చేసామంటే ఈసారి మేడం ఫస్ట్ ఫ్లోర్ టోటల్గా ఒక ఫ్లోరే బిల్డింగ్లో పెట్టేసాం, అందరికీ ఫెసిలిటీకి
చూసాను సార్, అయినా కూడా పాపం చాలా మంది అసలు ఎన్ని ఫెసిలిటీస్ పెడుతున్నారండి కస్టమర్స్ అందరికి మంచిగా, వాళ్ళు ఎక్కడ ప్రాబ్లం.
పెడుతున్నాం చూడండి. అంటే మాకు ఒక చిన్న ఒక ఫ్లోర్లో ఒక సైడ్లో బిల్డింగ్ అయ్యేదన్నమాట.
అవును.
ఈరోజు ఒక ఫ్లోర్లో బిల్డింగ్ చేస్తున్నాం అంటే మీరు అర్థం చేసుకోండి ఏ లెవెల్లో మా అక్క చెల్లెలు వస్తున్నారు. ఇది మీకు బనారస్ ఐటెంలోని ఇది ఫుల్ క్రేజ్ అండి. ఎందుకంటే డార్క్ పైన pastel colour matching border, super hit item ఇది.
okay. చూడండి.
చూడండి, మీనా బూటీ plus pastel colour matching border.
okay sir. అవును,
ఈ స్టైల్, ఈ కాన్సెప్ట్ బాగా నడుస్తుందండి. కొంగు కూడా పేస్టల్ మ్యాచింగ్ వస్తుంది, బ్లౌజ్ కూడా వస్తుందండి.
చక్కగా మీనా బ్లౌజ్ వస్తుంది. ఇందులో కలర్స్ చూసుకుంటే ప్రతి ఒక్క కలరు హైలైట్ అండి. మొత్తం
Super colours,
6 colours వచ్చినాయి. 6 కూడా మీకు top colours అన్నమాట.
top colours.
మరి price sir?
650 rupees, 650.
Only 650. Okay.
Next ఈ ఐటమ్ చూడండి, pure Banaras viscose. Pure Banaras viscose, ఇది రిపీట్ టు రిపీట్ సేల్ అవుతుందండి ఈ డిజైన్.
ఓకే.
చూడండి, రిచ్ పళ్ళు, ఒకసారి లాంగ్ లెంత్లో చూపిద్దాం. చూసారా ఎలా ఉందో డిజైనింగ్ చూడండి.
చూడండి ఇట్లా వస్తుంది.
ప్యూర్ విస్కోస్ అండి ఇది. క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుంది, డిజైన్ కూడా చాలా బాగుంటుందండి.
బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ ప్లేన్ వచ్చి బార్డర్. ప్యూర్ బనారస్ విస్కోస్ అండి. ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తాను, మీరు మార్కెట్లో టాలీ చేసుకొని తీసుకోవచ్చు చూసి. నా దగ్గర ఒక్క చీర తీసుకెళ్ళి కావాలంటే చూసుకొని తీసుకోండి. ఈ కలర్ చార్ట్, ఈ ప్యాటర్న్, ఈ మోడల్ ముందు దొరకల.
అవును.
దొరికినా చాలా ఎక్కువ రేట్ ఉంటుంది. మీకు నేను ఇస్తున్న price only 2050 rupees.
2050, pure Banaras item.
50 rupees pure. ఇక్కడ అన్ని ఇప్పుడు ఇంకా మీకు బనారస్ కాన్సెప్టే చూపిస్తానండి. నెక్స్ట్ ఈ ఐటమ్ కూడా చూడండి. ఈ క్రషింగ్ అనేది ఇది డిఫరెంట్, మనకి నార్మల్గా crushing కాదు.
Sir, ఈ డిజైన్ అయితే నేను అంటే చూసాను కానీ ఈ ఫ్యాబ్రిక్ ఈ డిజైన్లో చూడలేదండి అసలు.
చూడలేదు.
ఫుల్ అయితే సార్ ఈ డిజైన్ కంటే నేను బయట షూట్ చేసినప్పుడు కొట్టుకుంటున్నారు సార్.
చూడండి కొట్టుకుంటా. ఇది ఎలా ఉందంటే ఈ క్రషింగ్ అనేది అటు ఇటు అవుతుంది, ఇది అలా కాదు, నిలువుగా ఒకటే పైనుంచి కింద వరకు ఒకటే లైన్లో ఉంటుంది అనమాట క్రషింగ్.
సార్ మొత్తం చాలా డిమాండ్స్ ఉంటాయండి ఈ డిజైన్కి అయితే.
చూడండి మీనాకారి, మొత్తం మీనాకారి డిజైన్ అండి. చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్ ఇది. చూడండి
కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ చూడండి,
స్టార్టింగ్ లోనే బ్రోకెట్ బ్లౌజ్, రిచ్ పళ్ళు, ప్లస్ శారీలో ఉన్న డిజైన్.
పళ్ళు, శారీ మొత్తం ఇట్లా డిజైన్ వస్తుంది. ఓకే
క్లాస్ కలర్స్ ఉన్నాయండి ఇందులో, మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. చూడండి కలర్ చార్ట్ కూడా ఇందులో మొత్తం 6 కలర్స్ ఉన్నాయి.
ఓకే, మీకు 6 కలర్స్ సెట్ వస్తుంది.
6కి 6 కూడా టాప్ ఉన్నాయండి కలర్స్.
ఓకే సార్, మరి ప్రైస్?
910 రూపీస్, 10 రూపాయలు.
910 రూపాయలు.
Next HO quality చూపిస్తాను మీకు.
okay,
బనారస్ హెచ్ఓ క్వాలిటీ ఇది.
ఓ
హెచ్ఓలోని ఈరోజు బార్డర్ చూడండి ఎంత బాగుందో. ఫస్ట్ మీకు బ్లౌజ్ ఉందండి, brocade blouse, rich పళ్ళు
brocade blouse, శారీ మొత్తం మీకు మీరు చెప్పవసరం లేదు సార్, మీ కస్టమర్స్ చెప్పిస్తారు, మీ అక్క చెల్లెలు.
చూడండి చెప్పేస్తారు. బార్డర్లో ఉన్న డిజైనింగ్ కూడా ఎంత ఫినిషింగ్గా, pure.
పట్టు, ప్యూర్ పట్టు లాంటి మంచి నీట్గా వచ్చిందండి బోర్డర్. ప్లస్ శారీ అంతా మీనా జరీ, హెచ్ఓ జరీ వీవింగ్ వస్తుంది. కలర్స్ అయితే చూడొచ్చండి మంచిగా మీకు 5 కలర్స్. మరి సార్ ప్రైస్ చెప్పట్లేదు.
Only to only 1299 rupees.
1299?
1299, 1299 రూపాయలు
అలా షాక్ అయిపోవాలండి ప్రైస్.
మేడం. ఇంకా ప్యూర్ విస్కోస్లో ఒక డిజైన్ చూపించాను, అందులో జరీ మీనా ఉంది. ఇంకొకటి సెల్ఫ్లోని షైనింగ్ చూస్తే చూస్తుండిపోతారు.
ఓకే,
మీరు చెప్పండి ఏ కలర్ ఓపెన్ చేయాలో.
ఆహా, ఏం ఓపెన్ చేయాలో, ఇది ఓపెన్ చేయండి సార్, మెరిసిపోతుంది అసలు లుక్.
చూసారా ఎలా జరీలో ఉన్న లుక్ చూడండి ఎలా ఉందో. ఇలా ఇది ఇందులో మళ్ళీ చూసారా బార్డర్లో కూడా స్టిచ్ ఉంది అనమాట. ఇలాగా ఇదంతా
ఇట్లా మనకి ఓవర్లాక్ అంటారు కదా, సో అట్లా
ఆ టైప్లో ఇది కూడా మీకు ఫ్యాక్టరీలో మిషన్లో అవుతుంది అనమాట. ఇది నార్మల్గా చేత్తో అయ్యేది కాదండి, మిషన్లో చేస్తారు, చాలా బాగుంటుంది. ఏదో నార్మల్ మిషన్ మీద కాదు, పెద్ద పెద్ద మిషన్స్లో వీవింగ్లో అవుతుంది ఇది.
అస్సలు ఓపెన్ చేస్తే అబ్బా అదిరిపోయింది సార్ శారీ అయితే.
చూడండి ఎంత బాగుందో, ప్యూర్ విస్కోస్ అండి ఇది. ఇది మీకు 25కి తక్కువ అయితే ఎక్కడ దొరకదు, గ్యారంటీ చెప్తున్నా. అది కూడా హోల్సేల్లో దొరికిన ఆ రేట్లో కూడా.
సార్ మీ 25కి కూడా దొరకదు సార్ ఈ శారీ.
అంటే మనం షోరూమ్ లెక్కలో చూసుకుంటే 10,000 ఇంకా మీకు. ఇవన్నీ కూడా రెడ్ లైట్స్లో, ఆరెంజ్ లైట్స్లో, ఏసీలోని రేట్లు ఎక్కువ ఉంటాయి.
బ్లౌజ్ సార్ హోల్సేల్ షాపుల్లో కూడా 25 దొరకదు, ఖచ్చితంగా దొరకదండి.
చూడండి దొరకదు, దొరకదు, ఖచ్చితంగా దొరకదు. చూడండి
బా ఆరెంజ్ చూడండి ఎంత బాగున్నాయి చూడండి కలర్స్. ఆ బ్లూ బాగుంది, అన్ని సూపర్ అబ్బా.
చూడండి బ్లూ, పింక్ అయితే అదిరిపోయిందండి.
పింక్
చూసారా చాలా బాగుంది పింక్ అయితే.
నేను అంటే సార్ నేను ఏమనుకున్నా అంటే ఇంట్లో సేల్ చేసేవాళ్ళు నిజంగా బెనారస్ ఐటమ్స్ ఇంత బాగా సేల్ చేస్తారు అని చెప్పి నేను కూడా గెస్ చేయలేదండి.
చేస్తారని ఒక తెలియదు,
నేను వచ్చేటప్పుడు పైకి వచ్చేటప్పుడు చూస్తున్నాను సార్, వాళ్ళు డైలీ వేర్ కంటే బెనారస్లో ఎక్కువ తీసుకెళ్తున్నారు.
ఎక్కువ తీసుకుంటున్నారు.
నాకు అదే అర్థం కావట్లేదండి అసలు, ఇంత షాక్.
థర్డ్ ఫ్లోర్, మేము థర్డ్ ఫ్లోర్ ఒక సెక్షన్ అనేది బనారస్ పెట్టేసాం మొత్తం. అంత క్వాంటిటీ వెరైటీస్ స్టాక్ కూడా ఉందండి. ఇది మీకు ప్రైస్ ఓన్లీ 1925 రూపీస్, 1925 రూపాయలు.
1995. కస్టమర్స్కి షోరూమ్స్కి వెళ్ళడం మానేస్తున్నారు lagan shah sarees దగ్గర నుంచి పర్చేస్.
ఇక్కడ చూడండి, ఇంకా బనారస్ పార్సల్స్ ఓపెన్ అవుతున్నాయి. అక్కడ చూస్తున్నారు కదా, సెట్ వైజ్ అవుతుంది స్టాక్ అనేది.
ఓకే.
ఇక్కడంతా స్టాక్ క్వాంటిటీలో క్వాంటిటీ డైలీ వస్తుంది. మీకు అక్కడ మీకు పార్సల్స్ కూడా చూపిస్తా. మీకు డౌట్ ఉంటే, అంటే ఈ లగన్ షాలో అసలు క్వాంటిటీ వస్తుందా లేకపోతే ఇలాగే ఇంతే చూపిస్తారా అనే ఒక డౌట్ ఉండొచ్చు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ నాకు చూడండి, వెళ్ళడానికి దారి కూడా 1 ఫీట్ కూడా లేదు.
చిన్నగా.
1 ఫీట్ అంటే 12 ఇంచెస్, 10 ఇంచెస్ రూట్ ఉంది ఇక్కడ వెళ్ళడానికి కూడా. ఇక్కడ చూసుకోవచ్చు. ఇదంతా ఆన్లైన్ ప్యాకింగ్ అండి.
ఓకే.
ఆన్లైన్లో కట్టి పెట్టేస్తారనమాట స్టాక్. అటు అటు నెంబర్ వేసి పెట్టేస్తాం.
నెంబర్ వేసి పెట్టేస్తున్నారు చూడు, వాళ్ళ ఫోన్ నెంబర్ వేసి పెట్టేస్తారు.
ఇదంతా ఆన్లైన్ స్టాక్, ఇది చూసుకోవచ్చు.
ఓకే.
టోటల్గా ఆన్లైన్ స్టాక్. ఇంకా ఇక్కడ పార్సల్స్ ఇక్కడ చూడండి, పార్సల్స్ కండిషన్ చూడండి ఎలా ఉంది, ఎలా
మీకు ఒకటే డిజైన్ లో చూడండి క్వాంటిటీ, ఇది కూడా ఒకటే డిజైన్ లో, ఇది కూడా డిజైన్.
క్వాంటిటీ ఉంటుంది, ఎంత కావాలంటే అంత స్టాక్
సో మేము లిఫ్ట్ నుంచి ఇలా వస్తామండి. ఈ రోజు రావడానికి లేదు, పార్సిల్స్ పడేశారు ఇట్లా మొత్తం.
దారి.
ఇవన్నీ ఎప్పుడు ఓపెన్ చేస్తారు సార్? ఎప్పుడు క్లియర్?
అంటే కొంచెం కొన్ని మంది పిల్లలు ఏంటంటే కష్టపడి నైట్స్ కూడా చేస్తున్నారు.
ఓకే.
నైట్లో స్టాక్ అంతా ఓపెన్ చేసి రెడీ చేసి మళ్ళీ ఉదయం అంటే ఒక్కొక్క లారీ రెండు రెండు లారీల స్టాక్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు లారీస్ లారీస్ తెప్పించేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఇక్కడ జనాలు ఆగట్లేదు, అందుకే నేను కూడా ఆగట్లేదు. తొందర తొందరగా స్టాక్ తెప్పించేస్తున్నాం. ఫాస్ట్గా మీకు అన్ని రకాలు అన్ని వెరైటీస్ అవైలబుల్గా ఉంటాయి ఈ దసరా సీజన్లో మొత్తం కూడా. మీరు ఏ డౌట్ పడకుండా తొందరగా విజిట్ చేయండి ఈ new lagan shah sarees warehouse.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.